Hi friends, welcome to Telugu Ruchulu. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే రెస్టారెంట్ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయ కర్రీ చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పోపు దినుసులను డ్రై ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ నువ్వుపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని ఫ్రై చేసినట్లయితే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈలోపు మనం ఒక బాణలి తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ ఫ్రై చేసుకున్న దినుసులన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటినన్నింటినీ మిక్సీలో వేసిన తర్వాత చిన్న కొబ్బరి ముక్కను, చిన్న అల్లం ముక్కను, వెల్లుల్లిపాయలను కొన్నింటిని వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని ఒక గిన్నెలో వేసుకొని ఇలా ఈ మిక్సీ పట్టిన మిశ్రమంలో కర్రీకి సరిపడా సాల్టు, కర్రీకి సరిపడా కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకున్న బాణలిలోని ఆయిల్ కూడా హీట్ అయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను, తరిగిన కరివేపాకును వేసుకుని వంకాయలను ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. ఇలా నాట్లు పెట్టుకున్న వంకాయల్లో మనం తయారు చేసుకున్న పేస్ట్ని అప్లై చేసుకుని మనం ఆయిల్లో వేసి వంకాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన పేస్ట్ని కూడా వేసేసుకుని స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని ఒకటి రెండు సార్లు మూతని పెట్టుకుంటూ గరిటెతో మనకి అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. తిప్పినట్లయితే కాసేపటికి వాటర్ అంతా ఆవిరైపోయి మనకి కర్రీ చాలా దగ్గర పడుతుంది. ఈ కర్రీ రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.